KBG105వజయంతి సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు. గోవర్ధనపురంలోని పాఠశాల గదిని ప్రారంభించిన స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం. 1.5 లక్షలు వెచ్చించి గది ప్రారంభానికి కావలసిన మరమ్మతులు చేపట్టిన కేబి గురుదేవ్. కొంపల బాలగురప్ప 105వ జయంతి వేడుకలను వారి కుమారుడు, కోడలు కేబి గురుదేవ్, విజయలక్ష్మి దంపతుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఉపాధ్యాయులు, గ్రామస్తులు, విద్యార్థుల తల్లిదండ్రుల కోరిక మేరకు కేబి గురుదేవ్ గోవర్ధనపురం ఉన్నత పాఠశాలలోని ఓ తరగతి గదిని 1.5 లక్షలు వెచ్చించి అందుబాటులోకి తీసుకొచ్చారు. ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యేకు విద్యార్థులు, ఉపాధ్యాయులు, గ్రామస్తులు, నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. మొదట సరస్వతీదేవి విగ్రహానికి పూలమాల సమర్పించి హారతులిచ్చి పూజా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం కొంపల బాలగురప్ప 105వ జయంతిని పురస్కరించుకొని ఆయన చిత్రపటానికి ఎమ్మెల్యే ఆదిమూలం పుష్పాలు సమర్పించి నివాళులు అర్పించి తీర్చిదిద్దిన తరగతి గదిని ఆదిమూలం ప్రారంభించారు. ఈ సందర్భంగా కొంపల విజయలక్ష్మి గురుదేవ్ దంపతులను ఆయన ఘనంగా సత్కరించారు. ఎమ్మెల్యే ఆదిమూలం మాట్లాడుతూ తన తండ్రి కొంపల బాలగురప్ప జ్ఞాపకార్థం ఆ పాఠశాలలోని అసంపూర్తి నిర్మాణంలో ఉన్న తరగతి గదిని తీర్చిదిద్ది విద్యార్థుల ఉన్నత భవిష్యత్తుకు తోడ్పాటు అందించిన గురుదేవ్ను ప్రశంసించి అభినందించారు. కొంపల బాలగురప్ప జీవించి ఉన్నప్పుడు మహాత్మా గాంధీ పిలుపు మేరకు ఉప్పు సత్యాగ్రహం, స్వాతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొన్నారని తెలిపారు. ఆ సందర్భంలో వరదయ్యపాలెం ప్రాంతం నుండి అనేక మంది చేనేత కార్మికులకు వీవర్స్ శాలను ఏర్పాటు చేసి 100 మందికి పైగా పని కల్పించి ఉండడానికి వసతి సౌకర్యం కూడా ఏర్పాటు చేసి త్రాగునీటి సౌకర్యం కోసం ప్రత్యేకమైన బావిని కూడా తవ్వించిన ఘనత కేబీజీకి దక్కిందని తెలిపారు. వారి తల్లిదండ్రుల స్ఫూర్తితోనే ఆయన కుమారులు తమ అనుభవంలో ఉన్న కొంత భూమిని గోవర్ధనపురం పాఠశాలకు ఇవ్వడం, ఆ పాఠశాల నుండి అనేక మంది విద్యార్థులు ప్రయోజకులుగా, మార్గదర్శకులుగా మారడం గొప్ప విషయం అన్నారు. కేబీ గురుదేవ్ లాంటి దాతలను స్ఫూర్తిగా తీసుకుని మరికొంతమంది దాతలు ముందుకు రావాలని ఎమ్మెల్యే ఆదిమూలం పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా గోవర్ధనపురం ఉన్నత పాఠశాలకు ప్రహరీ గోడ నిర్మాణం మంజూరు చేయాలని గుత్తి త్యాగరాజు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. సిపిఐకి చెందిన నాగార్జున తమ గ్రామంలో పాఠశాల గురించి ఎమ్మెల్యేకు వినతి పత్రం సమర్పించారు. జాతీయ స్థాయి క్రీడలకు ఎంపికైన పలువురు విద్యార్థులను ఎమ్మెల్యే అభినందించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ప్రసాద్, డిప్యూటీ తహసీల్దార్ వెంకట సుబ్బయ్య, పోలీస్ అధికారి సాయిబాబు పాల్గొన్నారు. కేబి గురుదేవ్ తన దాతృత్వాన్ని చాటుకుని పాఠశాల అభివృద్ధిలో భాగస్వామ్యం అందించినందుకు పెడనకు చెందిన దేవాంగ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ మెట్ల శైలశ్రీ, దుర్గ నాగేశ్వరరావు దంపతులకు స్థానిక సర్పంచ్ చల్లా వీరభద్రయ్య, టీడీపీ సర్కిల్ ఇన్ఛార్జ్ నిర్మల్, బీజేపీ మండల అధ్యక్షుడు పురుషోత్తం, ఇందిరానగర్ టీడీపీ బూత్ ఇన్ఛార్జ్ సుదర్శనం రెడ్డి, మాజీ సర్పంచ్ నూతలపాటి జయచంద్ర నాయుడు, శ్రీనాయుడు, మోహన్ నాయుడు, బీజేపీ సిద్ధులయ్య, జనసేన తడశ్రీను, నందకిషోర్ రెడ్డి, అడ్వకేట్ శంకర్, సురేష్ రెడ్డి, రిపివర్ధన్, శ్రీధర్, చక్కెరాల గోవిందయ్య, రమేష్ రెడ్డి తదితర నాయకులు, విద్యార్థుల తల్లిదండ్రులు, పూర్వ విద్యార్థులు, ప్రధానోపాధ్యాయులు కేవీ గురుదేవ్ దంపతులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.